వీధి వ్యాపారులపై జులుం చేస్తే ఊరుకునేదిలేదు. ఫుట్ పాత్ పై షాపుల తొలగింపుపై వీధి వ్యాపారులకు మద్దతుగా ఎంఐఎం నేతల ఆందోళన. వీధి వ్యాపారులకు అన్యాయం జరగనివ్వం. సుడా చైర్మన్ హామీతో విరమణ.
కంపౌండ్ పెడితేనే.
कंपाउंड लगाओ, कंपाउंड नहीं, कंपाउंड को
ఆర్డర్.
ఐడిఎస్ఎంటి పాత మున్సిపల్ గెస్ట్ హౌస్ పనులు ప్రారంభించే సందర్భంలో ఇక్కడ ఫ్రూట్ మార్కెట్ కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు పండ్లు కానీ సీజనల్గా షటర్స్ కానీ అమ్ముకునే వాళ్ళటువంటి వ్యాపారస్తులందరికీ కూడా చిరు వ్యాపారులకు ఇబ్బంది కలగకుండా ప్రస్తుతానికి వాళ్ళు గతంలో అది ప్లేస్ ఐడీలు ఉంది కాబట్టి వెనుకకు జరిగి వ్యాపారం చేసుకుంటారు. వాళ్ళకు కొంత ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులలో వాళ్ళని ఇంకా కొంచెం ముందుకైనా కూడా, ఎందుకంటే వాళ్ళని కూడా వాళ్ళ పరిస్థితులు వాళ్ళ ప్రతిరోజు దాని మీద జీవనోపాధి ఉంది కాబట్టి వాళ్ళకు కొంత వెసులుబాటు కల్పించడానికి మేము పోలీసు ట్రాఫిక్ కానీ మున్సిపల్ అధికారులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి వ్యాపారం కొనసాగే విధంగా మేము దీనికి ఏర్పాటు చేయడం జరిగింది. అది పూర్తయిన తర్వాత వాళ్ళని పర్మనెంట్ సొల్యూషన్ ఏ విధంగా చేయాలి, ఖచ్చితంగా కొన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేసుకుంటా ఉన్నారు, దీని మీదనే జీవనం గడుపుతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ కూడా చేస్తాం తప్పకుండా. ప్రస్తుతానికి ఈ సీజన్ వర్క్ అయ్యేంత వరకు రోడ్డు మీద కొంత జరిగైనా కూడా వాళ్ళకు వ్యాపారం చేయడానికి మేము మున్సిపల్ కానీ ట్రాఫిక్ వాళ్ళకు కూడా ఎటువంటి వాళ్ళు ఇబ్బంది పెట్టద్దని చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా కొన్ని సంవత్సరాల నుంచి బతుకుతా ఉన్నారు, వాళ్ళకు కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది.
शुक्रिया सदर साहब, शुक्रिया, बहुत बहुत शुक्रिया,
ఆ పనులు పూర్తయిన తర్వాత తప్పకుండా వారికి పర్మనెంట్ సొల్యూషన్ చేస్తాం.
शुक्रिया।